నమస్తే నేను మీ వాస లక్ష్మణ సిరిసిలకు సంబంధించి దారుణము దారుణము అనే అంశంపై దారుణం అక్రమాల గురించి మనము రెండుసార్లు స్పందించడం జరిగింది స్పందించడమే కాదు ఆ సమస్య పరిష్కారానికి మనవంతు కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం రెండుసార్లు ఎప్పుడంటే ఒకసారేమో పద్మశాలి బుద్ధ దంపతుల స్థలంకి అబ్జర్వ్ చేసినప్పుడు ఒకసారి వీడియో వినండి మిట్టారా వీడియో పూర్తి అంటే మీకు అర్థమవుతుంది

నయవంచకుడై ముప్పై లక్షల రూపాయలు నేత కార్మికులకు నేతనలకు మోసం చేసిన సంఘటనపై మొన్న ఈ మధ్యలో స్పందించడం జరిగింది అది కూడా ఒకసారి వినండి మిట్లారా ఎంత దారుణం సిరిసిల్ల నేతనల నుండి ముప్పై లక్షల మేర వసూలు చేసినట్టు తెలుస్తుంది సంతకుల బాంధవుడే నమ్మించి నయవంచనకు గురి చేసిన వేళ సంతకుల బాంధవుడే హలో అన్న నమస్తే అన్న ఒక విషయం కన్ఫర్మ్ చేసుకోవడానికి ఫోన్ చేసిండే వాస అన్న జరిగింది దా సిరిసిల్లో ఇంత దారుణం అని ఒక వార్త వచ్చింది దీని విషయం కానీ నేను లైవ్ లో ఉన్నా వార్తకు అనుగుణంగా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి నేను అనేది ఏంటి నేను నేను వేరే మీటింగ్ ఉన్నా విన్నారు కదా మిట్లారా ఇందులో మన తప్పే ఉన్నుందా ఇప్పుడు అంటే చాలామంది నా పైన అభిమానంతో మనం వదల సిరిసిలో వెళ్ళినప్పుడు అన్న దారుణమైన పద్మశాలి బిడ్డనే కదా అన్న సూచి చూడంటే వదిలేయంటే దోచుకున్నది కూడా పద్మశాలిని ఓట్ల కోసం పద్మశాలీలు కావాలి దోచుకున్నది కూడా పద్మశాలే దోచుకుంటారా అరే కేటీఆర్ని దోచుకోండి సపోర్ట్ చేస్తాం చిక్కల రామారావుని దోచుకొని సపోర్ట్ చేస్తాం అరే కేటీఆర్ మేనబాబు ఉన్నాడు కదా ఆయనని దోచుకొని సపోర్ట్ చేస్తాం అంటే కేటీఆర్ మేనబాబు అంటే కూడా విషయం జాప్ వచ్చింది ఇప్పుడు కేటీఆర్ మేనబాబా పేరు నాకు తెలవని కాదు ఆధారాలు వచ్చేదాకా పేరు చెప్పాను కేటీఆర్ మేనబాబా కూడా ఈ సాంచలకు ఐదు వేల లేకుండా జోడికి ఐదు వేల ఏదో రకంగా వసూలు చేసుకుని పోయినట్టుగా వాస్తవమైనా ఏదైనా వివరాలు నాకు పంపించండి ఇప్పుడు విషయం ఏంటంటే సిరిసిలకు సంబంధించినటువంటి దారుణం పేరందరూ కలిసి కావచ్చు పేరు చెప్పుకోవడం తప్పలేదు దారుణం లక్ష్మారాయణ గురించి మనం స్పందించడం జరిగింది చాలామంది పద్మశాలి మిత్రులు నేను మొన్న అక్కడికి సిరిసిలకి వెళ్ళినప్పుడు ఇంకా సిరిసిలలో నాకు అది నాకు సొంతూర్తిని అన్న మన పద్మశాలే కదన్న చూసుంటే వదిలేయంటే ఎట్లా వదిలేస్తారబ్బా మీ మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తాం మేము రాజకీయంగా మిమ్మల్ని తొక్కేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు రాజకీయంగా మీరు ఎదగాలనుకున్నప్పుడు రాజకీయంగా ఎదుగుతూ సమాజానికి పనికొచ్చే విధంగా ఉన్నప్పుడు మేము సపోర్ట్ చేస్తాం మీరు రాజకీయంగా ఎదిగేటప్పుడు పద్మశాలి సమాజమే కావాలి ఎదిగిన తర్వాత ఎదిగిన తర్వాత దోసుకున్నప్పుడు పద్మశాలి సమాజం కావాలన్నా ఇప్పుడు చిక్క రాబారావు దొరండి కేటీఆర్ దొర కేటీఆర్ మేనబాబా దొరా వాళ్ళు దోచుకోవడానికి సిరిసిల్లాకొచ్చిళ్ళండి వాళ్ళు దోచుకుంటారు దొంగలు తిరిగా రాబందులు తిరిగా పీక తింటారండి వాళ్ళు కానీ పద్మశాలడు ఆలోచించాలి కదా ఏ ఇప్పుడు అక్కడ దారుణ లక్ష్మీనారాయణ గారు ఆ ఇంటి పక్క వంటి స్థలం ముసలు స్థలం స్థలానికి చేసినప్పుడు వాళ్ళు పద్మశాలి కాదా ముప్పై లక్షలు నువ్వు ఆ నేతకా నేతల దగ్గర దోచుకున్నప్పుడు వీళ్ళు పద్మశాలి కదా ఇది కరెక్ట్ కాదు ఒక నేత పరిస్థితి స్తంభించిపోయింది నేత కార్మికులు హరిరామ గోసవాడుతున్నారు ముప్పై ముప్పై మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు మరి ఆ నేత పరిశ్రమ మీద ఎగబడి ముప్పై లక్షలు దోసుకోవడం అంటే ఇంత సిగ్గుమాలింతరం అంటే ఇది ఎవరైనా ఇంటే నోట్ల ముఖం మీద ఉంచరు చెప్పడం నాకే కనిపిస్తుంది సమాజంలో నాయకులు ఎదుగుతూ సమాజానికి పనికి వస్తే మేము హ్యాపీగా ఉంటాం మా సపోర్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది కానీ ఎదిగిన వాడు ఎదిగినట్టు సమాజాన్ని దోసుకుంటా అంటే నో ఆప్షన్ చెప్పండి మిట్టారా నేను మాట్లాడిన తప్పుందా ఒప్పుందా తప్పున్నా ఒప్పున్నా మీ నిర్మమాటంగా మీరు మీ అభిప్రాయం తెలియజేయండి అదేవిధంగా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మిట్టారా షేర్ చేయండి మీరు మీ అభిప్రాయం తెలియజేయడం మర్చిపోకండి నమస్తే